హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. ఈరోజు నేను మనందరికీ ఎంతగానో ఉపయోగపడే కొన్ని టిప్స్ చూపించబోతున్నాను. టిప్స్ చూశాక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. టిప్ వన్ వచ్చేసి, మనం పూజ చేసిన తర్వాత చివరిలో దేవునికి దేవుడికి హారతి ఇచ్చినప్పుడు ఈ ప్లేటు ఇలా నల్లగా అవుతుంది కదండి. ఇలా మసిబట్టకుండా రుద్దే అవసరం లేకుండా ఉండాలంటే ఒక టిప్ చెప్తాను. హారతి ప్లేట్ క్లీన్ చేశాక హారతి ఇచ్చే ముందు ప్లేట్లో కొంచెం వరిపిండి వేసి పైన కర్పూరం పెట్టి వెలిగిస్తే కనుక మసిబట్టకుండా ఉంటుంది. మీ ఇంట్లో గోధుమ పిండి ఉన్నా మైదా పిండి ఉన్నా కానీ వేసుకోవచ్చండి. దేవుని దగ్గర చిన్న బాక్స్లో కొంచెం పిండి పోసి పెట్టుకుంటే ఎప్పుడు హారతి ఇచ్చినప్పుడు ఎప్పుడు హారతిస్తే అప్పుడు కొంచెం వేసుకొని హారతి ఇచ్చుకోవచ్చు. చూడండి, అసలు నల్లగా అవ్వలేదు. ఇలా చేస్తే మసిబట్టి నల్లగా అవ్వదు కాబట్టి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మీరు ట్రై చేయండి. ఇక టిప్ టూ, మనం షాప్ నుండి గుడ్లు తెచ్చిన తర్వాత అలాగే పెడితే ఒకదానికొకటి రాసుకుని పగిలిపోతూ ఉంటాయి కదండి. అలా పగలకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. మన ఇంట్లో ఉన్న ఏదైనా స్టీల్ బాక్స్ను తీసుకోవాలి. తర్వాత కూల్ డ్రింక్ బాటిల్ మూతలను తీసుకొని అడుగును ఇలా సెట్ చేసుకుని ఎగ్స్ని పెట్టుకోవాలండి. ఒకదానికొకటి రాసుకోకుండా కొంచెం గ్యాప్తో పెట్టుకోవాలి. చూడండి, ఒకదానికొకటి అంటుకోకుండా ఎలా పెట్టానో. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ఎగ్స్ని తీసివేయాలి. ఇప్పుడు ఒక్కో మూతను తీసి మార్క్ చేసుకొని కొంచెం ఫెవికల్ని పెట్టి మూతల్ని అంటించాలి. అన్ని మూతల్ని అంటించిన తర్వాత పది నిమిషాల్లో ఆరనివ్వాలండి. ఆరాక ఎగ్స్ని పెట్టుకుందాము. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే ఎగ్స్ తీసుకురాగానే ఈ బాక్స్లో పెట్టారనుకోండి, ఒకదానికొకటి రాసుకో కాబట్టి పగిలిపోకుండా ఉంటాయి. అవసరమైతే ఈ బాక్స్ను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు.
మీరు ట్రై చేయండి. టిప్ త్రీ, మనం చపాతీ చేసేటప్పుడు పిండిని గిన్నెలో పోసుకొని చేత్తో చల్లుకుని చపాతీ చేస్తూ ఉంటాం కదండి. అయితే మిగిలిన పిండిని అలాగే వదిలేస్తాము. మళ్ళీ చేసేటప్పుడు చూస్తే తుట్టిగట్టు ఉంటుంది. అలా చేతులతో వేయకుండా తుట్టే రాకుండా ఉండాలంటే ఒక టిప్ చెప్తానండి. ఏదైనా మూత వెడల్పుగా ఉన్నటువంటి సీసాను తీసుకొని సూదిని కానీ పినీసుని కానీ కాల్చి మూతకి హోల్ చేసుకోవాలి. ఇలా చేశాక బాటిల్లో పిండి పోసి మూత పెట్టాలండి. చపాతీ జొన్న రొట్టె చేసేటప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేత్తో వేయకుండా హోల్లో నుండి పిండిని వేసుకొని చపాతీ చేస్తే పిండి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, పురుగు కూడా రాదనమాట. టిప్ ఫోర్, చాకులు మొద్దుబారిపోయి ఏది కట్ చేసినా తెగకుండా ఉంటాయి కదండి. అలా మొద్దుబారినప్పుడు ఏం చేయాలో ఈ టిప్ ద్వారా చూపిస్తాను. మనం గిన్నెలు రుద్దే స్టీల్ పీచుని తీసుకొని చాకు చివరకేసి ఇలా రుద్దాలి. ఇలా రెండు నిమిషాలు రుద్దాక చూడండి చాకు ఎలా మెరుస్తూ ఉందో. ఇలా చేస్తే చాకు షార్ప్గా తయారయ్యి ఏది కోసినా చక్కగా తెగుతుందనమాట. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Please like, share and subscribe.